దేవునికి తలనీలాలు ఎందుకు ఇవ్వాలి? ఫలితం ఏంటి? ఈ సందేహం చాలా మందికి వస్తుంటుంది. నిజానికి దేవుడికి తలనీలాలు ఇవ్వడం సంప్రదాయంగా వస్తున్న ఆచారం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కళ్యాణకట్టలో భక్తులు నేటికి తలనీలాలు సమర్పిస్తున్నారు. శిరోజాలు పాపాలకు నిలయాలని మన పురాణాలు చెబుతున్నాయి. వాటిని తీసేయడం ద్వారా పాపాలను తొలగించుకుంటున్నాం. గర్భంలో ఉన్న శిశువు తన తల ద్వారా భూమిపైకి వస్తాడు. శిశువుకున్న తల వెంట్రుకల్లో పూర్వజన్మకు సంబంధించిన అనేక పాపాలుంటాయి. అందుకనే చిన్న వయసులోనే కేశఖండన కార్యక్రమం నిర్వహిస్తారు. పాపాలను కలిగి ఉన్నందునే శిరోజాలను శిరోగతాని పాపాని అని అంటారు. భగవంతునికి భక్తితో తలనీలాలు సమర్పిస్తామని మొక్కుకుంటారు భక్తులు. ఒక రకంగా చెప్పాలంటే తన శిరస్సును భగవంతునికి అర్పించే బదులుగా కేశాలను అర్పిస్తున్నాడు అని అర్థం. తల వెంట్రుకలను తీసివేయడంపై మహాభారతంలో ఒక సంఘటన ఉంది. జయద్రథుడు అంటే సైంధవుడు. ఆ సైంధవుడిని సంహరించేందుకు భీముడు సిద్ధంగా ఉన్నప్పుడు ధర్మరాజు అతన్ని అడ్డుకున్నాడు. కౌరవుల సోదరి దుశ్శల భర్త సైంధవుడు. అతన్ని వధించడం ధర్మసమ్మతం కాదని అందుకు.